అందరికీ నమస్కారం అండి. మనం కనుక సంతోషంగా ఉన్నప్పుడు చాలామంది మన చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు మన సంతోషాన్ని చూసి ఓర్చుకోలేక అసూయపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మన మీద, మన ఇంటి మీద నరదృష్టి తప్పకుండా తగులుతుంది. నరదృష్టి కనుక తగిలినట్లయితే అనేక అనారోగ్య సమస్యలు ఏర్పడటము, చేపట్టిన ప పనులలో మనం చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడటము మొదలైన అనేక నష్టాలు జరుగుతాయి. ఈ నరదృష్టి మన మీద పడకుండా ఉండాలంటే మనం ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తులసి చెట్టు లక్ష్మీదేవి యొక్క స్వరూపం అని భావిస్తారు. తులసి చెట్టు ఎక్కడ ఉన్నట్లయితే లక్ష్మీదేవి అక్కడ తప్పనిసరిగా ఉంటుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండేలా చూసుకోవాలి. తులసి మొక్క కనుక ఇంటి ముందు ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి కష్టాలు రాకుండా తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తులసి మొక్కను మనం నాటేటప్పుడు ఎప్పుడూ కూడా భూమిలో నాటకూడదు. ఏదైనా కుండీలోనే తులసి మొక్కను నాటి ఉదయము సాయంత్రము అమ్మవారి ముందు దీపారాధన చేసి తులసీమాతను కనుక పూజించినట్లయితే తప్పకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఇంటి మీద ఏదైనా చెడు దృష్టి ఉన్నట్లయితే ఆ చెడు దృష్టి కూడా తొలగిపోతుంది. మనము గమనించినట్లయితే చాలామంది ఇళ్లకు గుమ్మడికాయ గట్టి ఉంటుంది. బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు కనుక కట్టుకున్నట్లయితే తప్పకుండా నరదృష్టి తొలగిపోతుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కనుక కట్టుకున్నట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోవటము, ఇంటి మీద ఏదైనా చెడు దృష్టి ఉన్నట్లయితే అది తొలగిపోవటము జరుగుతుంది. అయితే మనము బూడిద గుమ్మడికాయని ఇంటికి కట్టుకోవాలి అనుకున్నప్పుడు బుధవారం కానీ, గురువారం కానీ, లేదా అమావాస్య రోజున కానీ గుమ్మడికాయను ఇంటికి తీసుకొచ్చి దానికి గంధము, కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత దేవుడి ముందు పెట్టి పూజ చేసి ధూపము హారతి ఇచ్చి ఆ తర్వాత బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడదీయాలి. ప్రతిరోజు పూజ చేసుకున్న తర్వాత బూడిద గుమ్మడికాయకు అగరబత్తీలతో ధూపం వేయాలి. అలాగే కలబంద మొక్కను అదృష్టపు మొక్క అంటారు. ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను కనుక తలకిందులుగా వేలాడదీసినట్లయితే ఇంట్లో ఉన్న నరదృష్టి, చెడు దృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో తప్పనిసరిగా కలబంద మొక్కను కూడా పెంచుకోవాలి. సరైన దిశలో కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే తప్పకుండా ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవికి ముగ్గంటే చాలా ఇష్టము. ఎవరింటి ముందైతే ప్రతిరోజు రకరకాల ముగ్గులను తీర్చిదిద్దుతారో వారింటి నుంచి లక్ష్మీదేవి అసలు బయటికి వెళ్ళనే వెళ్ళదు. అలాగే బయట ఉన్న లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లో ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టము. ఇల్లు ఎవరిల్లైతే శుభ్రంగా శుచిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా నిత్యం కొలువై ఉంటుంది. ఇంటి మీద ఉన్న నరదృష్టి పోవటానికి, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవటానికి ఇంటి ముందు తప్పనిసరిగా బురద గుమ్మడికాయను కట్టుకోవటము, కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయటము వంటి పనులు తప్పకుండా చేయాలి. ఇలా కనుక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.